ఒక అడవిలో చెట్టుపైన ఒక కోతితో పాటు కాకి, గుడ్లగూబ ఉండేవి. అవి మూడు కూడా చాలా స్నేహంగా ఉండేవి. ఒకరోజు సమీపంలోని గ్రామంలోకి వెళ్ళిన కోతికి ఒక అద్దం దొరికింది. కోతి ఆ అద్దాన్ని తెచ్చి అడవిలోని పక్షులందరికీ చూపించింది.
అందరూ చూడండి, నాకు ఎంత విలువైన వస్తువు దొరికిందో. దీన్ని దర్పణం అంటారు. దీని ముందు మనం నించుంటే మన ప్రతిబింబం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఈ వస్తువు నాది
అని చెప్పింది ఆ కోతి. రోజూ ఆ పక్షులన్నీ కోతి దగ్గరికి రావడం, అరటి పండ్లు దానికి ఇచ్చి వాటి ముఖం చూసుకోవడం చేసేవి. ఇదంతా గమనిస్తున్న కాకి, గుడ్లగూబ ఆ కోతితో ఇలా అన్నాయి.
మిత్రమా, పదే పదే అద్దంలో నీ ముఖం చూసుకుంటూ మురిసిపోతున్నావు. ఆహారం కూడా నీ దగ్గరికే రావడంతో బద్ధకంగా తయారయ్యావు. ఇది సరికాదు. అవును మిత్రమా, కాకి చెప్పింది నిజమే. నీ దగ్గర ఆ అద్దం ఉన్నంత వరకే అందరూ నీ చుట్టూ చేరతారు. అది నీ దగ్గర లేనప్పుడు ఎవ్వరూ నీ దగ్గరకు రారు. అందరూ నా దగ్గరికే వస్తున్నారని మీకు కుళ్ళు. నా సంగతి నాకు తెలుసులే. మీరేమీ నాకు సలహాలు ఇవ్వక్కర్లేదు
అని కోపంగా చెప్పింది. ఆ మాటలకు కాకి, గుడ్లగూబ పాపం చాలా బాధపడ్డాయి. ఆ అద్దాన్ని ఎవరూ చూడకుండా కొమ్మల చాటున దాచుకునేది ఆ కోతి. ఒకరోజు ఆ అద్దం కాస్త కిందపడి పగిలిపోయింది. పాపం ఆ కోతి బోరున ఏడ్చింది. కోతి దగ్గర అద్దం లేదని తెలుసుకున్న ఆ పక్షులు క్రమంగా దాని దగ్గరకు రావడం మానేశాయి. అరటి పండ్లు తేవడం మానేశాయి. ఆ దిగులుతో కోతికి జబ్బు చేసింది. అయినా కూడా ఏ ఒక్క పక్షి పలకరించడానికి కూడా రాలేదు. అనారోగ్యంతో ఆ కోతి ఆహార సేకరణకు కూడా వెళ్ళలేకపోయేది. కోతి బాధను చూసిన కాకి ఆహారాన్ని తీసుకువచ్చి ఇచ్చింది. కుందేలును అడిగి మూలికలు తీసుకువచ్చి ఆ కోతికి ఇచ్చింది గుడ్లగూబ. అలా ఇద్దరూ కూడా ఆ కోతి బాగోగులు చూడసాగారు. కొద్ది రోజులకి దాని జబ్బు కాస్త నయమైంది.
మిత్రులారా, నా దగ్గర అద్దం ఉన్నప్పుడు నా చుట్టూ చేరిన వారు అది లేదని తెలిసాక నా దగ్గరకు రావడమే మానేశారు. ప్రయోజనం ఆశించి దగ్గర చేరేవారు నిజమైన స్నేహితులు కారని తెలుసుకోలేకపోయాను. మీ మాటలు పెడచెవిన పెట్టాను. నన్ను క్షమించండి.
అంటూ క్షమాపణ కోరింది ఆ కోతి.